నా పేరు సంపత్ కుమార్, శివశక్తి నగర్ శివాలయం గుడి దగ్గర ఈరోజు పాలమూరు పట్టణంలోనే మొట్టమొదటిసారిగా భారీ ఎత్తున ఆ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సామూహిక పడిపూజ శివశక్తి యువసేన ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో శివసేన యువసేన సంఘం సభ్యులందరము, శివసేన కాలనీ, శివశక్తి నగర్ కాలనీ ప్రజలు అందరి సమక్షంలో ఎంతో పెద్ద ఎత్తున మొట్టమొదటిసారిగా ఈ అయ్యప్ప శబరిలో ఉన్న అయ్యప్ప దేవాలయాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్లు చేసి మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి శివశక్తి నగర్ కాలనీ ప్రజలు, పాత పాలమూరు కాలనీ ప్రజలు, తెలుగుగేరి ప్రజలు, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందిన ప్రజలు, భారతీయ జనతా పార్టీ తరఫున డికే అరుణ గారు, శాంతకుమార్ గారు, మిథున్ రెడ్డి గారు, కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అమరన్న, తర్వాత ఆనంద్ గౌడ్, వీళ్ళందరూ రావడం జరుగుతుంది. అదేవిధంగా టీఆర్ఎస్ తరఫున ఎక్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా కాలనీ కౌన్సిలర్ తిరుపతమ్మ గారికి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ పాల్గొని భారీ ఎత్తున జరుగుతున్న ఈ అయ్యప్ప స్వామి పడిపూజను అందరూ వచ్చి వీక్షించి మా శివశక్తి నగర్ కాలనీ ప్రజలందరినీ, అయ్యప్పలని అందరినీ ఆశీర్వదించి మా ఆశీర్వదించి విజయం దీవించగలరని కోరుతున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శివశక్తి నగర్ కాలనీలో శివాలయం కాడ సామూహిక పడిపూజకు రావాలని కోరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప. శివశక్తి నగర్ కాలనీ వాసులకు మరి పాలమూరు పట్టణ ప్రజలకు ఈ మొదటిసారి మహాపడి పూజ శివశక్తి నగర్లో మహాపడి పూజ నిర్వహిస్తున్నాము. మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నాము. యువసేన సంఘం, శివశక్తి నగర్ శివశక్తి యువసేన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము స్వామి.